మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గల గాజుల రామవరం పరిధిలో వెలిసినటువంటి శ్రీ నల్లగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చేసి మరి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు. అయితే మరి దాదాపుగా మేము నలభై సంవత్సరాల నుండి ఈ దేవాలయానికి ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని సేవ చేసుకుంటూ ఉన్నాము. దీనికి ముఖ్య కారణము మరి గాజుల రామారం వెల్ఫేర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి శ్రీనివాస్ గౌడ్ గారు, కూన కృష్ణ మహాలక్ష్మి ట్రస్ట్ చైర్మన్ కూన శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కమిటీ సభ్యులందరూ కూడా అప్పటి నుంచి మరి ఈ దేవాలయానికి సేవ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దేవాలయానికి ఒక కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగానే కాకుండా శ్రావణ మాసంలో ఆఖరి శనివారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటాం. గురు పౌర్ణమి రోజున కూడా మరి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజు కూడా మరి స్వామివారిని భక్తులు పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా భక్తులు ఈ దేవాలయానికి పెద్ద ఎత్తున వస్తున్నారు. మరి వారందరికీ కూడా ఈ దేవాలయము శ్రీ నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి అంటే మరి ఎంతో భక్తి శ్రద్ధలతో రావడం జరుగుతుంది. మరి వారి యొక్క కోరికలను కూడా స్వామివారు నెరవేరుస్తున్నారు కాబట్టి దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. భక్తులు కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉంది. దీనికి శ్రీ చిత్తారమ్మ దేవి ఆలయ కమిటీ చైర్మన్ కూన అంతయ్య గౌడ్ గారు, జనరల్ సెక్రటరీ బాలరాజు గారు, అదేవిధంగా దేవస్థాన కమిటీ సభ్యులు మరి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి గ్రామ పెద్దలు శంకర్రెడ్డి గారు, ఇంద్రసేనారెడ్డి గారు కూడా మరి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళు సలహా సూచనల మేరకు మేము కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా పెద్దలు రవీంద్రన్ గౌడ్ గారు కూడా మరి ప్రతి కార్యక్రమానికి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు.
అంతేకాకుండా మా దేవాలయానికి అంటే శ్రీ నల్లగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి ఏ అవసరం ఉన్నా కూడా కమిటీకి పూర్తి సహాయ సహకారాలు అంటే వారు చేయగలిగిన ప్రతిదీ కూడా చేస్తూ ఉన్నారు. ఎవరు? కూనా శ్రీనివాస్ గౌడ్ గారు. అదేవిధంగా మరి ఆర్థికంగా కూడా మరి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి వారికి దేవస్థాన కమిటీ తరఫున మరి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా గాజుల రామారం మరి గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలలో పాల్గొంటూ ఉన్నారు. వారందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మరి ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి నాయకులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, పెద్దున పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క దేవస్థాన కమిటీ తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి మున్ముందు కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ ఇదే విధంగా సహాయ సహకారాలు అందియాలని చెప్పి ఈ భగవంతుని సన్నిధిలో వాళ్ళందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి ఇంకా కూడా పెద్ద ఎత్తున ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికి కూడా మరి అందరు సహాయ సహకారాలు.
మరి టెంపుల్ పెద్ద టెంపుల్ అంటే చిత్తారమ్మ టెంపుల్, అదేవిధంగా నల్లగుట్ట నరసింహస్వామి టెంపుల్. మరి గత మేము నలభై సంవత్సరాల నుంచి మేము చిన్నవాళ్ళ నుంచి కూడా ఇక్కడ నడుచుకుంటూ వచ్చేవాళ్ళం మేము. మరి ఆనాడు చిత్తారమ్మ టెంపుల్ చైర్మన్ వాళ్ళ కార్యవర్గ సభ్యులు మరి ఇంద్ర ఇంద్రసేన్ రెడ్డి గారు కానీ, మన బాలయ్య గారు కానీ, పండిరెడ్డి గారు కానీ, నరసింహ గారు, వీళ్ళంతా కమిటీలు మరి వీళ్ళందరూ కూడా ఈ యొక్క టెంపుల్ చాలా డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత రాజిరెడ్డి గారు, గోమారం రాజిరెడ్డి గారు చైర్మన్గా చేయడం జరిగింది. గత ఒక పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి మన ఇంద్రసేన గుప్తా గారు దీనికి చైర్మన్గా అయ్యి మరి ఎంతో డెవలప్మెంట్ చేసిన వ్యక్తి. కాబట్టి ఆ నల్లగుట్ట నరసింహస్వామికి నేను వేడుకున్నది ఒకటే, ఆయన ఆయు ఆరోగ్యాలతో బాగుండాలి, ఆయన ఆర్థికంగా కూడా మంచి ఎదగాలి, వచ్చిన యొక్క భక్తులందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాలు చూస్తూ ఉంటే మరి వందల నుంచి వేల సంఖ్యలకు భక్తులు వస్తారు. కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే మరి కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక జరుగుతుంది. కాబట్టి వేలాది మంది భక్తులు ఇక్కడ వచ్చి సత్యనారాయణ వ్రతం కానీ మరి దర్శనం కానీ చేసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా, మా గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క గుడికి ఎంతో సహకరిస్తారు. వాళ్ళందరూ కూడా అందరూ కూడా బాగుండాలని చెప్పి నేను వేడుకుంటున్నాను.
కొండలలోన కొలువైనావు స్వామి నరసింహ, కొండలలోన కొలువైనావు స్వామి నరసింహ.
శ్రీగిరిపైన వెలసిన దేవా మమ్ము కాపాడుమయా ఓ దేవా, మమ్ము కాపాడుమయా. శ్రీనివాస యాదగిరీస వందనమో దేవా. శ్రీనివాస యాదగిరీస వందనమో దేవా. నిన్ను దర్శించే భాగ్యము మాదే యాదగిరి నిలయ ఓ దేవా, యాదగిరి నిలయ. నీ దేవలంబున విష్ణుకుండము ఔషధమే కాదా? నీ దేవలంబున విష్ణుకుండము ఔషధమే కాదా? జలపూర్ణమెల్లా అమృత భాండము లక్ష్మీ నరసింహ ఓ స్వామి లక్ష్మీ నరసింహ. సదాచార సంపన్నుడవు వేద విశారదా, సదాచార సంపన్నుడవు వేద విశారదా. పరోపకార పరాయణుడా స్వామి నరసింహ ఓ స్వామి, స్వామి నరసింహ. ఆపదలెల్లయు తీర్చుటలోన ఇలలో సాటెవరు? ఆపదలెల్లయు తీర్చుటలోన ఇలలో సాటెవరు? భక్తుల బాధలు తీర్చుటలో ఉగ్ర స్వరూపుడవు ఓ స్వామి, ఉగ్ర స్వరూపుడవు. దాసుల జేరి దయజూపుమయా శరణము నీయవయా. దాసుల జేరి దయజూపుమయా శరణము నీయవయా. ఆర్తపరాయణ ఆదిశేష కరుణను చూపుమయా ఓ దేవా, కరుణను చూపుమయా. నిన్ను సేవించే భాగ్యము మాదే లక్ష్మీనాథాయ. నిన్ను సేవించే భాగ్యము మాదే లక్ష్మీనాథాయ. నా ప్రారబ్ధములన్నీయు బాపే దీన జనావనుడా ఓ స్వామి, దీన జనావనుడా. విష్ణుకుండమున స్నానమాడగా తొలగెను పాపాలు. విష్ణుకుండమున స్నానమాడగా తొలగెను పాపాలు. సర్వదేవతల కానవాలము స్వామి నీ క్షేత్రం ఓ స్వామి, స్వామి నీ క్షేత్రం. శ్రీలక్ష్మీ నరసింహస్వామి సిరులను పంచవయ్యా. శ్రీలక్ష్మీ నరసింహస్వామి సిరులను పంచవయ్యా. జన్మ జన్మాంతర పాపములెల్లా తొలగెను నిను జేరా ఓ దేవా తొలగెను నిను జేరా. ఘంటానాదము సంకీర్తనముతో ఆరాధించితిమి. ఘంటానాదము సంకీర్తనముతో ఆరాధించితిమి. దర్శన భాగ్యము మాకు ఇచ్చి పూజలు అందవయా ఓ స్వామి, పూజలు అందవయా. ఇంద్రవాహన సేవలు నీకే శేషవాహనుడా. ఇంద్రవాహన సేవలు నీకే శేషవాహనుడా. దివ్యలోకములేలు పురుష స్వామి నరసింహ ఓ దేవా లక్ష్మీ నరసింహ. కరుణా సింధో ఓ దీనబంధో స్వామి నరసింహ. కరుణా సింధో దీనబంధో స్వామి నరసింహ. భక్తుల గావగ వెలసిన దేవా లక్ష్మీనాథుడవు ఓ స్వామి లక్ష్మీనాథుడవు. కలియుగ వరద మధుర సహృదయ పులకించెను తనువే. కలియుగ వరద మధుర సహృదయ పులకించెను తనువే. అనుగ్రహముని పొందితిమయ్యా లక్ష్మీ నరసింహ ఓ దేవా లక్ష్మీ నరసింహ.
నీనగుమోమును చూచిన చాలు కన్నుల పండుగలే. నీనగుమోమును చూచిన చాలు కన్నుల పండుగలే. మహదానందము మాదే స్వామి, స్వామి నరసింహ, ఓ స్వామి లక్ష్మీ నరసింహ. కాలజ్ఞానివే శ్రీహరి నీవు దైవ స్వరూపాయ. కాలజ్ఞానివే శ్రీహరి నీవు దైవ స్వరూపాయ. కాలచక్రమును నడిపే దేవా నిజముగ మాయే కదా, ఓ దేవా నిజముగ మాయే కదా. ఉపనిషత్తులు వేదములన్నీ నీ ఉపదేశములే. ఉపనిషత్తులు వేదములన్నీ నీ ఉపదేశములే. ప్రేమ చక్రమును మోపిన స్వామి లీలలే అనంతములే, ఓ స్వామి లీలలే అనంతములే. అంధులకైనా చూపును సంగే అసహాయుల కది సాయం. అంధులకైనా చూపున సంగే అసహాయుల కది సాయం. బాధలు తీర్చే బంగారు తండ్రి లక్ష్మీ నరసింహ, ఓ దేవా లక్ష్మీ నరసింహ.
పూజలు చేతుము పువ్వుల తోడా ప్రేమకు కానుకగా, పూజలు చేతుము పువ్వుల తోడా ప్రేమకు కానుకగా, కరుణా జ్యోతిని ప్రసరించుమయా లక్ష్మీ నరసింహ ఓ దేవా లక్ష్మీ నరసింహ. హిరణ్యకశ్యప అసుర సంహారి విశ్వాంతర్యామి, హిరణ్యకశ్యప అసుర సంహారి విశ్వాంతర్యామి, కాల సర్పము నీవే కాదా సర్వాంతర్యామి ఓ దేవా సర్వాంతర్యామి. యాదరుషీంద్రుని కరుణ స్వరూపా లక్ష్మీరమణుడవే, యాదరుషీంద్రుని కరుణ స్వరూపా లక్ష్మీరమణుడవే, ఓంకారనాథ స్వరూపుడవయ్యా లక్ష్మీ నరసింహ ఓ దేవా లక్ష్మీ నరసింహ. ధర్మరక్షణ శాసించు దేవా లోకరక్షకుడా, ధర్మరక్షణ శాసించు దేవా లోకరక్షకుడా, సిరులను పంచే లక్ష్మీనాథ బ్రోవగరావయ్యా ఓ దేవా బ్రోవగరావయ్యా. జీవన్ మార్గము చీకటి మయము ఆగమ్య గోచరము. జీవన్ మార్గము చీకటిమయము ఆగమ్య గోచరము. వెలుగుల బాటను చూపగరావా తేజోమయమూర్తి ఓ స్వామి తేజోమయమూర్తి. భజనలు చేసే కొలుతుము నిన్నే కోరికలీడేరా. భజనలు చేసే కొలుతుము నిన్నే కోరికలీడేరా. నమ్మిన వారికి నీ దయ చాలును దీవెనలే కురియా ఓ దేవా దీవెనలే కురియా. నిన్ను నెరనమ్మి నిన్ను సేవించగా ఇలలో మానవులే. నిన్ను నెరనమ్మి నిన్ను సే.